కోదండ రామ. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగనాటి వరాలు మరి ఎట్లున్నాయి? ఆ గంగను తలసి గద్దేసి మొక్కి జగత్తున్న సరస్వతమ్మ తలచి చెయ్యెత్తి మొక్కి ఆదిగా విఘ్నేశును తలచి వీచోట నిలిపి ఆ విఘ్న వివరాలు మరి ఎట్లున్నాయి? కూర్చుంటే విఘ్నల కుందెల రూపం, లేస్తే విఘ్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? గౌరమ్మ పుత్రుండ విఘ్న నీకు పువి పల్ల జడలో పార్వతి వరకుమార నీకు పదివేల శనార్థయ్యో. శరణు శరణమాయంబారాని శంబాబోరాని గంగా భవాని కరుణ తూడు కన్నా తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ.
శరణమాయమ్మారాణి శంభావోరాణి శంభావోరాణి కరణజుడమాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఓయ్ గంగ నిన్ను దలసేటి గనుడెవ్వారమ్మో గనుడెవ్వారమ్మా, ఘనమైన కాటమరాజు గంగని గులవంగా దేవిని గులవంగా.
శరణమాయమ్మారాణి శంభావోరాణి శంభావోరాణి కరణజుడమాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
నువ్వు అందరికి దింపు, మళ్ళీ మా చెల్లెలు నువ్వు కన్నా.
ఓయ్ ఎల్లమ్మ ఎల్లిరంగా ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా, అగ్గిదేవుడు ఎదురు గుగ్గిలా ఎదురు వ్యాపారిలాలో.
శరణమాయమ్మారాణి శంభావోరాణి శంభావోరాణి కరణజుడమాగన్నా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఏ గంగా గంగా నీకు శరణు ఏతు గడి ఆగవమ్మా. ఈ గంగనాటి వరాలు ఇక్కడుండగా పూర్వకాలం నాడు దేవాన దేవతల సంగతి మరి ఎట్లున్నాయి? అలనాటి దేవతల కష్ట సుఖాలు నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి, గంగ లోపల దొరికింది గాంభీరరాలు, జగతికి జగదాంబ జమదగ్ని ఇల్లాలు పరశురాములకు తల్లి పంచదేవత రేణుకా ఎల్లమ్మ. అలనాడు ఎండికొండ కైలాసం లోపల లగ్గమొక్కటైంది, నాగ వెళ్ళి కాలేదు ఎల్లమ్మ తల్లికి. పాపకారి వాడు కార్తవీర్య మహారాజు ఏలవచ్చుండి ఎల్లమ్మ నాగ వెళ్ళి ఎత్తగొట్టినప్పుడైనా ఒడ్లెంబడి గడ్డన్నారు, గడ్డెంబడి ఒడ్లన్నారు, సతితోని పతి పతితోని సతి అనుకోని అలనాడు రేణుకా ఎల్లమ్మ దేవి జమదగ్ని గురుదేవుని తండ్రి చెప్పిన మాటలు వినకుండా జమదగ్ని గురుదేవునితోని వెళ్ళిపోయింది.
అడవి లోపల వెళ్ళిపోయినప్పుడు మట్టేడు మౌరం అని పట్నం పుట్టింది. మట్టేడు మౌరం లోపల రేణుకా ఎల్లమ్మ దేవి నుంచి ఆ జమదగ్ని గురుదేవుడైన ముని మంత్రానికి గంట వెళ్ళిపోయినాడు. ఆరు నెలల పుట్ట మీద శిరసు కిందకి సిరిపాదాల మీద చేసి ఎప్పుడైతే ఒకవేళ తపస్సు పట్టి కూర్చొని ఉండగా అలనాడు ఒకవేళ కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏరవచ్చి ఆ కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏరవచ్చి జమదగ్ని గురుదేవుని ఎడమటొక్క లోపల బాణం పడతా ఉన్నది. రామ ఓ రామ,
రామ
బాణం పడతా ఉన్నది రామ ఓ రామ.
రామ ఓ రామ
కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏడవచ్చి ఎల్లమ్మ అటువంటి జమదగ్ని రాజుకు ఎడమటొక్క లోపల బాణం దిగబడతా ఉన్నాయి.
రామ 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 ఓ రామ.
పోలేక బాణము పొరలాడుతుంది,
పోలేక బాణము కొన్నాడుతుంది,
రాలేక బాణము జగదల్లడీల పట్టే.
రాలేక ప్రాణము జగదల్లది రవటే.
భామారేణుక ఎల్లమ్మ దేవి ఇంట్లోకెళ్ళి వెళ్ళేటప్పుడు మేలు దీవెన పెట్టమంటే సావు దీవెన పెట్టినవు బామ. నాడు నువ్వన్న మాట తప్పలేదు, ఇవాళ నా ప్రాణం పోయేటట్టుంది బామ ఎల్లమ్మో.
రామ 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 ఓ రామ.
మొగడు మీద మోజు వెళ్ళదానివైతే, భర్త మీద భక్తి వెళ్ళదానివైతే బామో, సత్యాన బోనం అంటే తెచ్చి నన్ను దక్కించుకోవే ఎల్లమ్మా. అలనాడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు మేలు దీవెన పెట్టమంటే సావు దీవెన పెట్టావు. నాడు నువ్వన్న మాట తప్పులేదు, నేడు నా సావు తప్పుతలేదే బామా. ఇవాళ భూమి కొట్టి భూమి లేపి కానమ్మ బాధలు పెడి సత్యాన బోనం అంటే తెచ్చి నన్ను లేపుకోవే రేణుకా. అమ్మవారు ఎల్లమ్మ దేవి మట్టెడు మావురం లోపల పండుకొని ఉన్న రేణుకా ఎల్లమ్మ దేవి పండుకున్న పక్క లోపల రెండు కలగంటున్నది, ముండ కలగంటున్నది, మొగడు చచ్చిపోయినట్టు కలగంట ఉన్నది. చేతికున్న గాజులు పోతున్నాయి, కంచుకోను మెట్టలు వలిగిపోతున్నాయి. ఒకవేళ మెడ లోపల ఉన్న మాంగళ్యం పెరిగిపోతాను మీద పడుతున్నది. దిగ దిగ ఉరికొచ్చి బయటికి వచ్చినది. ఒకవేళ శివనాగ మల్లె వృక్షం చూసినది. ఆ మల్లె చెట్టు కూడా కొనలు అటువంటి మొదలేమో కిందికైనా కొనలేమో మీదికైనా. అయ్యయ్యో నాదా నాదా నాదో నాదా, అడవి లోపల ఏ పాలివాని చేతిలో ఏ ప్రాణం నీ ప్రాణం వెళ్ళిపోతున్నదో రామా.
కైలాసం వెళ్ళిపోయింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. కైలాసం లోపల తండ్రితోని సత్యాన బోనానికి సెలవు తీసుకొని అమ్మవారి ఎల్లమ్మ సత్యాన బోనం తయారు చేసుకొని వెళ్ళిపోతున్నది. సత్యాన బోనం మీద ఉన్న గండ దీపం ఎటు పన్నెండామడ వెలుగులు అందుతుండగా ఆ గండ దీపం వెలుగు వై కంచు కుప్పల కోట మీద పడుతున్నది. కంచు కుప్పల్ల కోట ఏలే కార్తీకుడు కల్లా చూసిండు, బామారేనుక ఎల్లమ్మ ఇయ్యాల నీ భర్తని చంపితే చనిపోయిన భర్తను లేపుకోవడానికి సత్యాన బోనం తీసుకుపోతున్నావా? చేతి కింద ఉన్న సేనాధిపతులను పంపించినప్పుడు సత్యాన బోనం అంతా ఎంగిలి చేసినారే. ఎంగిలైన బోనం తీసుకొని అమ్మవారి ఎల్లమ్మ అటువంటి ఎంగిలైన బోనం నెత్తి మీద పెట్టుకొని అడవి లోపల తిరుగుతుండగా కాంచాల మర్రి కాలు నెలల పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు నాబిల బాణం కోయిలకు వచ్చింది. ఒకవేళ పోలేక బాణం బొర్లాడుకుంటా ముర్రో ముర్ర అంట ములుగుతున్నాడు. గిద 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 ఊరికొచ్చి నాదుని మీద పడతా ఉంది ఎల్లమ్మ,
ఉంది ఎల్లమ్మ,
నాదుని మీద పడతా ఉంది ఎల్లమ్మ.
ఉంది ఎల్లమ్మ,
బామా దూరముండు దూరముండు ఓరేనుకో,
దూరముండు దూరముండు ఓ రేణుకో,
నన్ను ముట్టరాకు బామా ఎల్లమ్మ,
నన్ను కొట్టరాకు బామ ఎల్లమ్మ,
నీకు పసలగాడి పిల్లలే ఓరేనుకో,
అసలు కాడి పిల్లలే ఓ రేణుకో,
నీకు పక్క మొగలాయ బామా ఎల్లమ్మ.
పక్కమోలాయ బామ ఎల్లమ్మ.
ఇవాళ పసలగాడి పిల్లలు చూసి నా ప్రాణం తీసుకుంటున్నవే బామా. బామ ఎల్లమ్మ దేవి నన్ను నువ్వు వేసుకొని ఏమి సుఖపడలేదు, నిన్ను నేను వేసుకొని ఒక్కనాడు సుఖపడలేదు బామ ఎల్లమ్మ దేవి. నన్ను నువ్వు వేసుకున్నందుకు నిన్ను నేను వేసుకున్నందుకు నీకు ధనము కావాలన్నా ధాన్యం కావాలన్నా ఎండి బంగారం ఏమి కావాలన్నా కోరుకోమన్నప్పుడు ఈ ధనం ఉండి ఎవరి పాలు, ధాన్యం ఉండి ఎవరి పాలు, మిద్దలుండి ఎవరి పాలు, మేడలుండి ఎవరి పాలయ్యా. ఒక పెళ్లికైనా పేరంటానికైనా నోముకైనా వ్రతానికైనా గిట్లనే పది మంది కూర్చున్న దగ్గర అమ్మా నీకు మెడ లోపలని తులాల బంగారం ఉంది, నీకు మిద్దెలన్నీ ఉన్నాయి, మేడలన్నీ ఉన్నాయని చెప్పి ఎవరు అడగబోరు. నీ గర్భాన పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటారు అడుగుతారయ్యా. కాబట్టికైనా ఒకవేళ కనుక కానీ అవసరం ఒకవేళ తరగని ధాన్యమనంగా కొలువని కొట్టంబ్రమనంగా కొడుకుల నియమన్నది ఒకవేళ అడగని ధాన్యమనంగా ఒకవేళ బిడ్డల నియమన్నప్పుడు బామా ఎల్లమ్మ దేవి నేను లేని పిల్లలు ఎట్లా కంటావు బామా? ఒకవేళ భర్త లేని పిల్లలు కన్నట్టు ఉంటే నీకు బదులాము వస్తుంది, మొగుడు లేని పిల్లలు కన్నట్టు ఉంటే నీకు మోసం అవుతుందమ్మా. ఒక బాయి ముయ్యవచ్చు, చెరువు తూమును ముయ్యవచ్చు, కానీ నరం లేని నాలుగ ఈ నోటిని ముయ్యలేము.
నరం లేని నాలుగే నానా తీర్ల మాట్లాడుకుంటారన్నప్పుడు ఆడవాళ్ళ పట్టు మగిలి పట్టు ఒకటన్నట్టు కావాలి కయ్యం పోవాలి బాణమన్నది. అల్లనాడు ఒకవేళ రేణుకా ఎల్లమ్మ దేవి నలుగురు కొడుకుల ఒక్క అడవిల్లని కోరినాయి. పిక్కలల్లో ఉన్న ఐదు మామిడి పొలములు తీసిండు, వడి లోపల పెట్టిండు. ఈ ఐదు మామిడి పొలములు తిని ఐదు దోషుల రక్తం తాగవమ్మ, అటువంటి నీకు ఐదు మంది పిల్లలు పుడతారని చెప్పి ఆరు నెలల పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు అయ్యో నా ఎడమటొక్కల బాణం ఉంది, బాణం గుంజవమ్మా. బాణం గుంజితే ఊపుతే ఊగుతుంది, గుంజుతామంటే ఒకవేళ బయటకు వస్తలేదు వెనక ముందు ఆలోచన చేయకుంటే ఏనుగంతప్ప కాలు తీసి ఒకవేళ జమదగ్ని ఎద మీద పెట్టి బాణం బయట గుంజబట్టెనా బామా ఎల్లమ్మ దేవి. ఇవాళ నీకు మొగడంటే మోజు లేకపోయినా, భర్త మీద భక్తి లేకపోయినా, ఇవాళ ఒకవేళ నీ కాలు తీసి నా ఎద మీద పెట్టినవే, ఇవాళ నీ కాలు నా ఎద మీద ఎట్లా పెట్టినావు ముందు భవిష్యత్తు లోపల తండ్రి పేరు చెప్పమని నీ గర్భాన పుట్టిన పెద్ద కొడుకు కూడా నిన్ను కాలు కొద్ది అంతటి చేయి కొద్దిగా కొడతాడు, నోటికొచ్చిన మాట ఎన్నో తిడతాడమ్మా. ఇరవై నాలుగు ఏళ్ళు వెళ్ళి ఒక దినం పడ్డదాకా నా పేరు చెప్పొద్దు, నన్ను చెప్పిన పాలి వాని పేరు చెప్పొద్దు, నా పేరు చెప్పిన నన్ను చెప్పిన పాలి వాని పేరు చెప్పిన పాకానికి వచ్చిన పత్తికాయ వల్ల తలవల్లి మరణం అవుతావు బామా రేణుకా ఎల్లమ్మని చెప్పి ఆ పుట్ట మీద జమదగ్ని గురుదేవుడు ఎప్పుడైతే పంచప్రాణాలు వదిలిండో ఆ పుట్ట మీద ఒకవేళ పంచప్రాణాలు వదిలిపెట్టిన.